ముసలి తల్లి చెప్పిన ఈ మూడు కారణాల వల్ల వృద్ధాప్యం నరకంగా మారుతుంది. ప్రేక్షక బంధువులారా, వృద్ధాప్యం అనేది శరీరం మనకు సహకరించడం మానేసే సమయం. కంటిచూపు మందగిస్తుంది. ఒకప్పుడు ఏ స్వరంతో అయితే ఇల్లంతా సందడిగా ఉండేదో ఆ స్వరం నెమ్మదిగా బలహీనపడిపోతుంది. కాని వృద్ధాప్యం నిజంగా ఒక శాపమా? కాదు. జీవితంలోని కొన్ని నిజాలను సరైన సమయంలో అర్థం చేసుకుంటే వృద్ధాప్యం ఒక వరంగా మారుతుంది. కాని ఈ నిజాలను అర్థం చేసుకోనప్పుడు ఇదే వృద్ధాప్యం ఒక నెమ్మదైన శిక్షగా మారుతుంది. శరీరం కంటే ఎక్కువగా ఆత్మ అలసిపోయే ఒక నరకంలా తయారవుతుంది. ప్రతి మనిషి యవ్వనంలో ఉన్నప్పుడు తన దగ్గర చాలా సమయముందని అనుకుంటాడు. తన తల్లిదండ్రులను బాగా చూసుకుంటానని, తన భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుకుంటానని, పెద్దలను ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టనని అనుకుంటాడు. కాని అదే యవ్వనం తన సరదాలలో మునిగిపోయినప్పుడు తల్లిదండ్రుల ముఖాల్లోని ఆశ నెమ్మదిగా చచ్చిపోతుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది, వృద్ధాప్యంలోని బాధ కేవలం అనారోగ్యంతో ఉన్న శరీరానిది మాత్రమే కాదు, విరిగిపోయిన సంబంధాలది కూడా అని. ఏ ఇంటినైతే కట్టారో, ఏ పిల్లలనైతే పెంచారో, ఎవరికోసమైతే రాత్రులు మేల్కొని ఉన్నారో వారే ఒకరోజు ముఖం చాటేస్తే ఆ బాధకు మందు ఉండదు. ఈ వయస్సు ఏ ప్రశ్నలు అడగదు. ఇది కేవలం సమాధానాలు అడుగుతుంది. జీవితాంతం చేసిన కర్మలకు సమాధానాలు, సంబంధాలలోని నిజాయితీకి సమాధానాలు, ఇంకా సొంత పిల్లల కళ్లలో తమకు చోటు మిగిలిందా లేదా అనేదానికి సమాధానం. కాని వృద్ధాప్యం నరకంగా మారేది కేవలం మూడు ప్రత్యేక కారణాలు మన జీవితంలోకి ప్రవేశించినప్పుడే. ప్రేక్షక బంధువులారా, ఈరోజు మనం ఆ ముసలి తల్లి చెప్పిన మూడు విషయాలను తెలుసుకుందాం. వాటిని గనక సరైన సమయంలో అర్థం చేసుకుంటే వృద్ధాప్యంలో ఎప్పటికీ కష్టం రాదు. అయితే మీ సమయాన్ని వృధా చెయ్యకుండా కథను ప్రారంభిద్దాం. కాని ముందుకు వెళ్లే ముందు మీకొక విషయం చెప్పాలి. గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది, అది ఏదైనా కథ అయినా లేదా నీతి అయినా దాన్ని మధ్యలో వదిలేస్తే అది పాపం కిందకు వస్తుంది. అందుకే నా సోదర సోదరీమణులందరికీ నా వినమ్ర అభ్యర్థన, దయచేసి ఈ కథను చివరి వరకు తప్పకుండా వినండి. మీరు నిజమైన సనాతన ధర్మ హిందువులైతే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద జై మాతాపితాకి అని రాసి మీ ఆశీర్వాదాన్ని, మద్దతును ఇవ్వడం మర్చిపోకండి. ఇక శ్రీహరి దయతో కథను ప్రారంభిద్దాం.
చాలా కాలం క్రితం మాట. ఒక చిన్న గ్రామంలో ఒక వ్యక్తి నివసించేవాడు. అతను దేవుడి దయ వల్ల చాలా ధనవంతుడు. అతని వ్యాపారాలు చాలా దూరం వరకు విస్తరించి ఉండేవి. నగరంలోని పెద్ద పెద్ద వ్యాపారులు, సాహుకారులు కూడా అతని వ్యాపార తెలివితేటలకు, వ్యవహార నైపుణ్యానికి తలవంచేవారు. అతని దగ్గర ధనధాన్యాలు, సేవకులు, వజ్రవైఢూర్యాలు ఏ వస్తువుకు కొరతలేదు. ఆ భక్తుడు తన పౌరుషం, భగవంతుని ఆశీస్సులతో అపారమైన సంపదను సంపాదించినప్పుడు ఒకరోజు అతని తల్లిదండ్రులు ప్రేమగా ఇలా అన్నారు: నాయనా, భగవంతుని అపారమైన దయ వల్ల ఈరోజు మన ఇంట్లో ఏ వస్తువుకు కొరతలేదు. ధాన్యపు గాదెలు నిండి ఉన్నాయి. బంగారు నాణేల మెరుపు నలువైపులా ఉంది. నీ పౌరుషంతో వ్యాపారాన్ని ఎవరూ చేరుకోలేని ఉన్నత స్థాయికి తీసుకెళ్లావు. ఇప్పుడు నీవు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించి వివాహం చేసుకొని ఈ జీవితానికి పరిపూర్ణత చేకూర్చాలని మా ఆశీస్సులు. ఎందుకంటే గృహస్థాశ్రమం లేకుండా జీవితం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. వంశవృద్ధి కూడా అవసరం. కుమారుడు వినయంగా అన్నాడు, నాన్నగారు, అమ్మగారు, మీ ఆజ్ఞ నాకు శిరోధార్యం. కాని నా కలల ప్రయాణం ఇంకా అసంపూర్ణంగా ఉంది. నేను ఇంకా ఎక్కువ సంపాదించాలని, నా వ్యాపారాన్ని ప్రపంచ నలుమూలలకు విస్తరించాలని కోరుకుంటున్నాను. పెళ్లి చేసుకుని ఎక్కడైనా బందీ అయిపోతానేమో, నా వేగం ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. నా ఆశయాలు ఇంకా చల్లారలేదు. ఇప్పుడే వద్దు, ముందు నా లక్ష్యాన్ని చేరుకుని నా పేరు నలుదిక్కులా మారుమ్రోగేలా చేశాక అప్పుడు పెళ్లి చేసుకుంటాను. ఏ బంధము నా మార్గానికి అడ్డు రావాలని నేను కోరుకోవడం లేదు. తల్లిదండ్రులు ప్రేమగా, ఓపికగా నచ్చజెప్పారు. నాయనా, గృహస్థ జీవితం బంధనం కాదు, అది ఒక పవిత్రమైన ఆశ్రమం. నాలుగు ఆశ్రమాలలో ఒక ముఖ్యమైన మజిలీ. ఇందులో భార్యాభర్తలు ఒకరికొకరు తోడుగా ఉంటూ ధర్మ, అర్థ, కామ, మోక్షాల దిశగా పయనిస్తారు. ఇది జీవితాన్ని సమతుల్యం చేస్తుంది, దానికి సార్థకతను ఇస్తుంది. వివాహం లేకుండా వంశం వృద్ధి చెందదు. సంతానం ద్వారానే మనిషి పితృరుణం నుండి విముక్తుడవుతాడు. ఇది కేవలం సంప్రదాయం కాదు, సృష్టి నియమం. జీవితంలో భార్య అనే సహచరి దుఃఖంలో, సుఖంలో, బాధలో, ఆపదలో నీ చేయి పట్టుకుని ఉంటుంది. ప్రపంచమంతా నీ నుండి ముఖం తిప్పుకున్నా ఆమె నీతోనే నిలబడుతుంది. శరీరానికి ఆహారం ఎలా అవసరమో ఆత్మకు కూడా ఒక నిజమైన తోడు కావాలి. ఎటువంటి స్వార్థం లేకుండా ప్రేమించే, ప్రతి పరిస్థితిలోనూ అండగా నిలిచే తోడు. నువ్వు ఎంత ధనం సంపాదించినా, ఎంత విజయం సాధించినా జీవిత భాగస్వామి లేకుండా అంతా శూన్యమే.
కుమారుడు నమస్కరిస్తూ అన్నాడు, మీ ఇద్దరి ఆజ్ఞ అయితే నేను దాన్ని శిరసావహిస్తాను. మీ ఆజ్ఞ నాకు అన్నిటికంటే ముఖ్యం. మీరే నాకోసం ఒక సంస్కారవంతమైన, గుణవంతురాలైన, ధర్మపరురాలైన కన్యను చూడండి. మీరు ఇష్టపడిన అమ్మాయినే నేను వివాహం చేసుకుంటాను. ఎందుకంటే మీరు నాకోసం ఏ నిర్ణయం తీసుకున్నా అది నా మంచికే అని నాకు తెలుసు. ఇది విన్న తల్లిదండ్రుల హృదయం ఆనందంతో నిండిపోయింది. వారి ముఖాల్లో సంతృప్తి, సంతోషం వెల్లివిరిశాయి. మరుసటి రోజే వారు పక్క గ్రామంలో ఒక యోగ్యురాలైన కన్య కోసం వెతికారు. అక్కడ వారు చాలామంది అమ్మాయిలను చూశారు. కొందరు అందంగా ఉన్నారు, కొందరు గుణవంతులు, కొందరు చదువుకున్నవారు. కాని భగవంతుని ప్రేరణతో ఒక కన్య వారి మనసుకు నచ్చింది. ఆమె రూపవతి మాత్రమే కాదు, ఆమె ప్రవర్తనలో వినయం, మాటలో మాధుర్యం, నడవడికలో ధర్మనిరతి స్పష్టంగా కనిపించాయి. ఆమె తల్లిదండ్రులు కూడా సంస్కారవంతులు, ప్రతిష్టగలవారు. వారు వెంటనే పంతులుగారిని పిలిపించి శుభముహూర్తం పెట్టించి రెండు కుటుంబాల అంగీకారంతో వివాహ నిశ్చయం చేశారు. కొన్ని రోజుల్లో శుభ వివాహ దినం వచ్చింది. ఇంటిని పువ్వులతో, దీపాలతో స్వర్గం భూమిపైకి దిగివచ్చిందా అన్నట్లు అలంకరించారు. దూరం దూరం నుండి బంధువులు, మిత్రులు, నగర ప్రముఖులు వచ్చారు. సన్నాయి మేళాల మధుర ధ్వనుల మధ్య వేద మంత్రోచ్చారణలతో, సంపూర్ణ విధి విధానాలతో వివాహం జరిగింది. కోడలి రూపంలో ఆ కన్య ఇంట్లోకి అడుగుపెట్టగానే ఇల్లు గుడిలా మారిపోయింది. ఆమె మధురమైన వాక్కు, సేవాభావం, ప్రేమపూర్వకమైన ప్రవర్తన అందరి మనస్సులను గెలుచుకున్నాయి. భార్యాభర్తలిద్దరూ ఒకరితో ఒకరు చాలా సంతోషంగా ఉన్నారు. వారి దాంపత్య జీవితం ప్రేమ, సామరస్యంతో నిండి ఉంది. కన్య తల్లిదండ్రులు కూడా తమ కుమార్తె అంత మంచి ఇంట్లో, అంత ప్రేమగల భర్తతో ఉండటం చూసి తమ అదృష్టానికి గర్వపడ్డారు. కాలం గడిచింది. కాల ప్రవాహంలో ఆ ఇంటిలోని వృద్ధ తల్లిదండ్రుల వయసు మళ్లిపోయింది. వారి శరీరాలు బలహీనపడసాగాయి, దృష్టి మందగించింది, నడవడానికి కూడా ఇబ్బంది పడసాగారు. ఒకరోజు వారు తమ కొడుకును కోడలిని దగ్గరకు పిలిచి ఆశీర్వదిస్తూ ఇలా అన్నారు: పిల్లల్లారా, ఈరోజు మేము మీకు జీవితంలోని కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాము. ఈ మాటలు కేవలం శబ్దాలు కావు, జీవితపు నిజమైన పెట్టుబడి, మా అనుభవాల సారం. వారు అన్నారు, అబ్బాయి, అమ్మాయి, జీవితంలో ఎంత కష్టమైన సమయం వచ్చినా, ఎంత పెద్ద ఆపద వచ్చినా ఒకరి చేయి ఒకరు విడవకండి. నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చెయ్యకండి. ఎందుకంటే నమ్మకమే సంబంధాలకు పునాది.
ఎవరితోనూ మోసం చెయ్యకండి. ఎవరికీ కీడు చెయ్యాలని కూడా ఆలోచించకండి. ఏ పని చేసినా దానివల్ల ఎవరికీ దుఃఖం కలగకుండా, ఎవరి ఆత్మ గాయపడకుండా చూసుకోండి. ఎల్లప్పుడూ ఇతరులకు సేవ, సహాయం చెయ్యండి. ఎందుకంటే సేవే గొప్ప ధర్మం. గుర్తుంచుకోండి, ఇచ్చేవాడు ఎప్పటికీ పేదవాడు కాడు. ఎవరైతే ఇస్తారో భగవంతుడు వారికి ఇంకా ఎక్కువ ఇస్తాడు. వారి ఖజానా ఎప్పుడూ ఖాళీ అవ్వదు. వారి మాటలు విని కొడుకు కోడలి కళ్ళు శ్రద్ధతో నిండిపోయాయి. వారు అన్నారు, అమ్మా, నాన్నగారు, మీరు ఇచ్చిన నీతులు మాకు ఆశీర్వాదాలు, మార్గదర్శకాలు. మేమిద్దరం జీవితాంతం ఇదే మార్గంలో నడుస్తాము. మీ సిద్ధాంతాలు మా జీవితానికి దారి.